అడగండి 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 అమ్మా.
హరీష్, this is రాణి అండి.
చెల్లి నువ్వు అడిగాను చంపేస్తాను నేను.
సో అందరు జనరల్గా ఒక మనిషికి పంచభూతాలు ఎంత ఇంపార్టెంటో, తెలుగు రాష్ట్ర ప్రజల్లో ఉన్న పవర్ స్టార్ ఫ్యాన్స్ అందరికీ పవర్ స్టార్ అనే స్లోగాన్ అంత ఇంపార్టెంట్.
గట్టిగా
సో విజువల్ ట్రీట్ అనేది మళ్ళీ రీ రిలీజ్ రూపంలో ఇవ్వబోతున్నారు గబ్బర్ సింగ్తో. ఈ విషయం పవర్ స్టార్ గారికి చెప్పారా? చెప్తే ఆయన ఎలా రియాక్ట్ అయ్యారు?
అమ్మమ్మ, నేను మాట వినే టైం ఆయనకు ఉందమ్మా. ఆయన మాట్లాడితే ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఈ రాష్ట్రాన్ని నంబర్ 1 చేయాలి, ప్రజలు ఏం చేస్తున్నారు, పంచాయతీలు ఏం చేస్తున్నాయి, ఎట్లా 20 గంటలు పనిచేస్తున్నాడు మా ఆయన. ఇప్పుడు కూడా మా సినిమా గురించి, ఈ కలెక్షన్ల గురించి మాకు టైం ఇచ్చే టైం ఆయన ఉన్నారమ్మా. ఈ ఆయన 20 గంటలు పనిచేస్తూ రాష్ట్రాన్ని భారతదేశంలో నంబర్ 1గా ఎట్లా చేయాలనే సంకల్పంతో ముందుకు పోతున్న ఆయన్ని తలుచుకోవటం తప్ప ఆయన కలుసుకోవటం ఉండదమ్మా. Thank you.
ఎరగదీశాడు dialogue అసలు.
Sir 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 sir
Harish గారు,
yeah yeah yeah
sir excuse
so సినిమాలో డైలాగ్స్ కూడా సూపర్గా ఉంటాయి. అంటే మనం ఎప్పుడూ మాట్లాడుకుంటూ ఉంటాం. కానీ నాకు బాగా నచ్చిన డైలాగ్ ఏంటంటే సుహాసిని గారితో పవన్ కళ్యాణ్ గారు చెప్తారు, 10 మందికి ఉపయోగపడాల్సిన 10 కాలాల పాటు చల్లగా ఉండేలా దీవించమ్మా అని చెప్పి.
కరెక్ట్ కరెక్ట్, భలే గుర్తు చేశారు.
అదేదో మీరు ఎలా రాశారు ఆ డైలాగ్ని? కొంచెం ముందే ఊహించి రాశారు
బా
ఇందాక చెప్పే కదా డిసెంబర్ అని గుర్తుందా నీకు?
కరెక్ట్. నాకు
డెనిమ్ డ్రెస్ వేసుకొని వస్తారు ఆయన. ఫస్ట్ డైలాగ్ ఆయన మీ తీసిన డైలాగ్ అదే, నేను 10 మందికి కావాల్సిన 10 కాలాల పాటు చల్లగా ఉండాలి కాసిన.
చల్లగుండా ఆశీర్వదించమ్మా అంటాడు.
సినిమాలో షూటింగ్ చేసిన ఫస్ట్ డైలాగ్ అదే.
ఫస్ట్ డైలాగ్ కదండి. బా
సార్ ఇది నా ఒరిజినల్ ఫీలింగ్ మీ మీద, నేను మా ప్రొడ్యూసర్ లాగా ఫీల్ అవుతున్నాం, ఈ డైలాగ్ మీరు చెప్పాలి అని చెప్పి.
పొల్లాచి
ఆ తర్వాత యాక్చువల్గా
వర్షం పడుతుంటే ఇంకా డైరెక్ట్గా ఆ షాట్ తీసి బ్రేక్ ఇచ్చారు.
sir sir
సార్. ఇందాక మామూలుగా బండ్ల గణేష్ గారు చెప్తున్నప్పుడు పోలీసులు ఇలా ఉంటారా బట్టలు తీసి ఇది ఇదని, బేసిక్గా ఇంట్లో కొంచెం మా అమ్మమ్మ వాళ్ళతో కూర్చున్నప్పుడు కూడా, సో వాళ్ళే అంత ఫైన్ అయినా కూడా ఏంటి పోలీసులు ఇలా ఉంటారా ఏంటి ఏంటి అన్న డ్రెస్సింగ్ మీద కూడా కొంచెం కామెంట్స్.
అదేనండి ఈ డౌట్ చాలామంది అడిగారు, గణేష్ గారికి వచ్చిన డౌట్ చాలామందికి వచ్చింది షూటింగ్ టైంలో. అసలు రూల్స్ లేని పోలీస్ స్టేషన్, పోలీస్ స్టేషన్ కాదు కదా, వీళ్ళందరికీ ఒకటే ఆన్సర్ చెప్పాలని చెప్పి గన్తో ఇలా అంటే అది గబ్బర్ సింగ్ స్టేషన్ అయిపోయింది. It is not, it's no more police station. So it is called Gabbar Singh universe, it's Gabbar Singh police station. కాబట్టి అక్కడ రూల్స్ ఫాలో అవ్వాల్సిన అవసరం. మీ కటింగ్ కూడా ఖుషీలో ఉండే ఒక రొమాంటిక్ కటింగ్ కావాలని చెప్పి పోలీస్ కటింగ్ వెనకాల అలా చేయించలేదు.
అవును సార్, అవును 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 sir.
So నేను అలా చూడాలనుకున్నాను, అలా చూపించాను.
సార్ గణేష్ గారు, Ganesh గారు, ప్రపంచానికి అర్థం కాని పవన్ కళ్యాణ్ ఒక చరిత్ర అన్నారు.
Thank you sir.
అప్పుడు చెప్పిన డైలాగ్ ఇప్పటికీ సోషల్ మీడియాలో ట్రెండింగ్ అవుతుంది. అలాంటి ప్రపంచానికి తెలియని విషయం ఏమన్నా ఉంటే మీరు పవన్ కళ్యాణ్ గారితో క్లోజ్ ర్యాపో కాబట్టి తీన్మార్ గబ్బర్ సింగ్, అలాంటిది ఏదైనా ఉంటే ఒక మాట చెప్తారా సార్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి?
అదే ఇంకా ప్రపంచానికి తెలియని విషయం అసలు ఆయనకి సార్ మీరేంట్లో నేను అంతే పవన్ కళ్యాణ్ గారికి.
మీరు క్లోజ్గా ఇంకా కొత్త విషయం ఏదన్నా ఉంటే.
ఆయన ప్రపంచానికి అర్థం ఏ రోజు ఎట్లా ఎవరికి ఎట్లా ఉంటాడో ఆయనకి ఎవరికి తెలియదు. ఆయనకి ప్రపంచానికి అర్థం కాని వ్యక్తి. అదే డైలాగ్ నేను స్టిక్ నేను.
మీరు అడగండి అమ్మా. yeah
sir sir
తల్లి నువ్వు అడగ,
అడగండి అమ్మా, అడగండి అమ్మా.
Harish గారు,
sir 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 సార్, మీరు ప్రొడ్యూస్ చేసినటువంటి సినిమాలు కొన్ని హిట్ కొట్టాయి, ఫ్లాప్ కొట్టాయి.
వెనకాల బ్లాక్ టీ షర్ట్ అమ్మ మీరే.
మీకు బాగా నచ్చినటువంటి సినిమా, నచ్చిన మెచ్చిన సినిమా ఏదైనా ఉందా? ఏం చెప్తారు?
నిజం చెప్పంటావమ్మా? డైరెక్ట్గా అడిగా నన్ను అడిగావా?
మిమ్మల్ని అడిగాను సార్.
గబ్బర్ నాకు మనసుకు బాగా దగ్గరైన సినిమా తీన్మారమ్మ. కానీ అది జనాన్ని రీచ్ అవ్వాల. నా జీవితాన్ని మార్చిన సినిమా గబ్బర్ సింగ్ అమ్మ. గబ్బర్ సింగ్ అద్భుతమైన సినిమా. చెప్పే కదమ్మా, హిందువులకు భగవద్గీత ఎంతో, ముస్లిం ఎట్లా ఖురాన్ ఎట్లా, క్రైస్తవులకి బైబిల్ ఎట్లా, పవన్ ఫ్యాన్స్ గబ్బర్ సింగ్ అట్లా అని చెప్పే కదా. అంతకంటే పెద్ద నేను పవన్ కళ్యాణ్ అభిమాని కదా, పవన్ కళ్యాణ్ అభిమాని కదా, నేను భక్తుడిని.
సార్ మీరు అదే చెప్పారు సినిమాలు అంటే సినిమాలు
హరీష్ గారు,
అందరికి ఛాన్స్ రావాలి కదమ్మా, మీరు అడిగారు ఇప్పుడు మీకు
7 ఏళ్ళు దూరం అవ్వడానికి గల రీజన్ ప్రత్యేకంగా వేరే ఏదైనా ఉందా, లేదంటే రాజకీయాల్లోకి
లేదు, ఇందాక చెప్పేశారు
చెప్పేగా బంగారం, ఇందా చెప్పే కదమ్మా.
రావడమే ఏదైనా?
ఒక్కొక్కరు ఒక్కొక్క క్వశ్చన్ అడగండి, మనం క్లోజ్
మీకు. ఫస్ట్ టైం
తల్లి
చేసేద్దాము.
అడిగే వాళ్ళందరికీ మేము ఆన్సర్ ఇస్తున్నాం కదా, మీరు ఇంకోళ్ళు కూడా మీరు కూడా ఛాన్స్ ఇవ్వండి.
నా తల్లి
హరీష్ గారు, ఇప్పుడు దబంగ్ రీమేక్ చేశారు, దబంగ్ 2 కూడా వచ్చింది అక్కడ.
అవును,
గబ్బర్ సింగ్ 2 ఏమైనా ప్లాన్ చేసే అవకాశాలు ఉన్నాయా ఫ్యూచర్లో? ఎందుకంటే ఇప్పుడు సీక్వెల్స్ కొన్న హైప్ వేరే లెవెల్లో ఉంది.
యా డెఫినెట్గా అండి.
గబ్బర్ సింగ్ 2 ప్లాన్ చేసే.
నేను అదే చెప్పే కదా సార్, మనము కోట్ల మంది ఇండస్ట్రీకి రావాలనుకుంటారు, కొద్ది మందే వస్తారు. రీజన్ ఏంటంటే ఇండస్ట్రీ చూస్ చేసుకుంటుంది, మనం కాదు. కోట్ల మంది రావాలనుకుంటారు, కొద్ది మంది వస్తారు. Reason universe call. So అది రాసి పెట్టుంటే 2, 3, 4 ఏదైనా రావచ్చు, క్వశ్చన్ ఏ లేదు. అప్పుడు ఎలా పవన్ కళ్యాణ్ గారి ఫ్యాను, ఇప్పుడు అంతకంటే పెద్ద ఫ్యాన్. పైగా అప్పుడు నాకు ఇంకా ఆయన పర్సనల్గా ఎలా ఉంటారు, ఒక షార్ట్ చెప్పినప్పుడు ఎలా రియాక్ట్ అవుతారు ఏంటి అప్పుడు తెలియదు. ఇప్పుడు ఆ ఎక్స్పీరియన్స్ కూడా ఉంది కాబట్టి ఖచ్చితంగా మీరు అనుకున్నదే జరగాలని నేను కూడా కోరుకుంటున్నాను.
All the best అండి.
Thank you అండి నిశాంత్ గారు, thank you. అడగండి సార్, అడగండి.
దేవి గారిది మీది ఒక
కొంచెం మైక్ దగ్గర పెట్టుకోండి సార్, గట్టిగా వినపడాలి
అద్భుతమైనటువంటి కాంబినేషన్, దేవిశ్రీ ప్రసాద్ గారిది మీది కూడా.
సార్.
సో నెక్స్ట్ మీరు ఎవరితో చేయబోయినా, ఏ ప్రొడ్యూసర్ ఏ హీరోతోనా దేవితో కాంబినేషన్ రిపీట్ అవుతుందని అనుకోవచ్చా?
ఇప్పుడు ఉస్తాద్ దేవిశ్రీ ప్రసాద్ చేస్తున్నారు కదా, ఉస్తాద్ దేవిశ్రీ ప్రసాద్ చేస్తున్నారు కదా.
ఓకే.
దేవిశ్రీ ప్రసాద్ పుష్ప తర్వాత చాలా పెద్ద మ్యూజిక్ డైరెక్టర్ అయిపోయాడు. అంటే ఆల్రెడీ పెద్ద మ్యూజిక్ డైరెక్టర్, పుష్పతో పాన్ ఇండియా మ్యూజిక్ డైరెక్టర్ అయిపోయాడు.
అవును.
సో కొంచెం నేను ఎప్పుడన్నా కొన్ని కొన్ని ప్రాజెక్టులకి దేవిశ్రీ ప్రసాద్ టైం అవ్వచ్చు, లేదా ఆ ప్రాజెక్ట్ సైజుని బట్టి అవ్వచ్చు. సో నేను తమన్తో చేసిన బ్లాక్ బాస్టర్ మ్యూజిక్ వచ్చింది, మిక్కీ జే మేయర్తో చేసిన బ్లాక్ బాస్టర్ మ్యూజిక్ వచ్చింది, దేవిశ్రీ ప్రసాద్ గారితో చేసిన బ్లాక్ బాస్టర్ మ్యూజిక్ వచ్చింది. దేవికి నాకు ఏంటంటే పర్సనల్ ఫ్రెండ్షిప్ ఎక్కువ, అలాగే తమన్తో ఎక్కువ. సో నెక్స్ట్ కమిట్ అయ్యే హీరో, ప్రొడ్యూసరు, ఆ ప్రాజెక్ట్ సైజుని బట్టి మ్యూజిక్ అనేది ఉంటుందండి. ఇప్పుడు మా బండ్లంతో సినిమా చేస్తే ఖచ్చితంగా హిట్ కాంబినేషన్ రిపీట్ చేయాలంటారు కాబట్టి హెచ్చి పరిస్థితిలో మనం దేవిశ్రీ ప్రసాద్తోనే వెళ్తాము.
100% దేవి ఉండాలి. ఎందుకంటే సినిమా.
అండ్ ఇందాక మీరు ఆయన అడిగిన ప్రశ్నకి చాలామంది దగ్గర తీసుకున్నాను డైలాగులు, చాలామంది దగ్గర కాదండి, ఒకళ్ళే ఇద్దరు దగ్గర టీంలో డైలాగ్ సపరేట్ ఉంటారు.
అంటే మీ టీం
గబ్బర్ సింగ్లో ఫస్ట్ ఈయనకి నరేషన్ ఇచ్చినప్పుడు కొన్ని డైలాగులు చెప్పగానే ఈయన లేచి గంతలేసి, అన్న ఇలాంటి నాకు ఇంక 20-30 డైలాగులు కావాలన్నారు. సో గబ్బర్ సింగ్లో ఆయన డైలాగ్ రాయకపోయినా నో డౌట్ ఒక సినిమా స్థాయికి కావాల్సిన పంచులన్నీ అతని స్పీచ్లో మనం ఉంటాయి. అతను ఎప్పటికైనా సరే డెఫినెట్గానే అప్పుడు అంటే గబ్బర్ సింగ్ ఆడియో ఫంక్షన్ కానీ ఆయన స్పీచ్ పవర్ ఏంటో తెలియలేదు, అప్పటికి షూటింగ్ అయిపోయింది.
అదే అందుకోసం అడిగింది.
నెక్స్ట్ సినిమాల మట్టుకు ఖచ్చితంగా గణేష్ గారి సహకారం ఆయన వద్దన్నా నేను తీసుకోబోతున్నా. అండ్ ప్రతి డైలాగ్ రావడానికి ఆయనే కారణం.
పొద్దున్న లేస్తే నేనన్నా ఒక నైట్ రైటర్తో కూర్చొని కొంచెం ఎప్పుడన్నా 9:30 10కి వచ్చేవాడేమో. ఆయన పొద్దున్నే పెద్దమ్మ గుడికి వెళ్ళి, గబ్బర్ సింగ్ షూటింగ్ ఉన్నా లేకున్నా ఆ జరిగినంత కాలం ఆ 6 నెలలు పొద్దున్నే పెద్దమ్మ గుడికి వెళ్ళి బొట్టు పెట్టుకొని 7:30 8 గంటలకల్లా ఆఫీస్లో ఉండేవాడు. నా కోసం వెయిట్ చేసేవాడు. నేను రాగానే ఇద్దరం ఫస్ట్ కాఫీ తాగేవాళ్ళం. నేను కాఫీ తాగేవాడు కాదు, బూస్ట్ తాగేవాడు, బాగా గుర్తు నాకు. ఏ డైరెక్టర్ గారు బూస్ట్ చెప్పండి రా అని చెప్పి ఆయన వచ్చి కూర్చున్నాడు. అన్న మన సినిమా బ్లాక్ బస్టర్, అన్న మన సినిమా బ్లాక్ బస్టర్, అన్న ఈ సీన్ బాగా వచ్చింది, అన్న ఇంకో రెండు డైలాగ్ చెప్పన్నా, ఆ ఉత్సాహంతో బయటికి వెళ్ళి పనులు చేసుకుంటా అని. నిజంగా చెప్తున్నాను, ఒక ఐపీఎస్ ఐఏఎస్కి గ్రూప్స్ ప్రిపేర్ అయ్యే వాళ్ళకి వెనకాల ఇంట్లో పేరెంట్స్, బ్రదర్స్, సిస్టర్స్ ఎలా అయితే కూర్చోబెట్టి గబుక్కునాడికి ఇలా నిద్ర వస్తే కూడా టక్కని బుర్ర మీద ఒకటేసి రాయి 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 అంటారు చూసారా, అంత ప్రోత్సాహం చేసి అంత వెనకాలన్నాడు కాబట్టి గబ్బర్ సింగ్ స్క్రిప్ట్ కానీ షూటింగ్ కానీ టైంకి జరగడం, టైంకి రిలీజ్ అవ్వడం, వన్ అండ్ ఓన్లీ బండ్ల గణేష్. ఇంక అందులో అసలు సెకండ్ థాటే లేదు.
అసలు రిలీజ్ అవ్వటం అంటే ప్రతి ఒక్క అప్పుడు రాజన్న వీళ్ళందరూ మెరాకిల్. 11 మిస్ అయితే 12 చేద్దామా, 13 చేద్దామా అనేవాళ్ళు.
డిసెంబర్ 22 అండి, నేను బాగా గుర్తు నాకు. పవన్ కళ్యాణ్ గారిని ఫస్ట్ టైం నేను యాక్షన్ చెప్పా అన్నది రాసుకున్నాను. కోయంబత్తూరులో ఈయన వెళ్ళాడు, కళ్యాణ్ గారు కోయంబత్తూరులో దిగారు, పొల్లాచ్చిలో షూటింగ్. సో ఫ్లైట్ కోయంబత్తూరులో దిగుద్ది. ఈయన వెళ్ళి 10 o'clock flight ఆయన ఇక్కడ 10కి ఎక్కితే 11:30 12కి ఆయన అక్కడ రిసీవ్ చేసుకొని కరెక్ట్గా మధ్యాహ్నం 12 గంటల 22 నిమిషాలకి లైట్గా చినుకులు స్టార్ట్ అయ్యి ఫస్ట్ టైం పవన్ కళ్యాణ్ గారికి డిసెంబర్ 22వ తారీఖు నాడు యాక్షన్ చెప్పా. అంటే ఆల్మోస్ట్ 1 వీక్ పోయినట్టే. 1 వీక్ అంటే పెద్ద జనవరి స్టార్ట్ చేసినట్టే. మార్చ్, ఫిబ్రవరి, జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్, మే 11 సినిమా రిలీజ్ అయింది. 5 నెలల్లో గుజరాత్లు, గుర్రాలు, స్విట్జర్లాండ్లు, పాటలు, ఫైట్లు, ఫిలిం సిటీలు మొత్తం డబ్బింగ్, పోస్ట్ ప్రొడక్షన్, మ్యూజిక్ 5 నెలల్లో సినిమా రిలీజ్. అంటే రోజుకు 2-3 గంటలు పడుకునేవాడు నేను. బట్ పొద్దున పవన్ కళ్యాణ్ గారితో గుర్రం షాట్, పొద్దున పవన్ కళ్యాణ్ గారితో ఫైట్, పొద్దున పవన్ కళ్యాణ్ గారితో ఇంటర్వెల్ వార్నింగ్, పొద్దున ఈ డైలాగ్ నాకు కొంచెం తిక్కుంది, రేపు ఈ షాట్ చేయబోతున్నాం, ఈ ఎక్సైట్మెంట్ వల్ల, ఒక అడ్రినలిన్ రష్ వల్ల నాకు ఆయనకి నిద్ర పట్టేది కదా. పొల్లాచ్చిలో కూడా ఆపోజిట్ రూమ్స్, షూటింగ్ అయిపోగానే ఈయన వచ్చి మా రూమ్లో కూర్చున్నాడు రైటర్లతో పాటు. రమేష్.